రాజ్యాధికారంలో బీసీలకు రిజర్వేషన్ల కోటా పెంచాలని డిమాండ్ చేశారు బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపకుడు దాసు సురేష్. మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపాలిటీలో బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొని మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు బీసీలకు రిజర్వేషన్లలో అన్యాయం జరుగుతుందని, బీసీలకు రిజర్వేషన్లు పెరగాలంటే అందరూ సంఘటితమై పోరాడాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ప్రాతిపదిక లేకుండానే అగ్రవర్ణాల కోసం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చిందని, తమిళనాడు తరహాలో రాష్ట్ర ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను రద్దు చేయాలని కోరారు. కులగణన ఆధారంగా బీసీలకు రిజర్వేషన్ల కోటా పెంచాలని డిమాండ్ చేశారు.
కుల సంఘాల నాయకులతోని ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రధానంగా అనాదిగా బీసీల యొక్క తలరాతలు మారకపోవడానికి కారణం ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వాలు ఏదైతే బీసీల మీద చూపిస్తున్నటువంటి వివక్ష, ఎక్కడైతే రాజ్యాధికారం దక్కదో అక్కడ సంవత్సరాలు గడిచినా కూడా ప్రజల తలరాత మారదు. మరి అలా చూసేది ఉంటే ఏదైతే కేంద్రంలో అధికారం ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రంలో అధికారం ఉన్న ప్రభుత్వం కావచ్చు, ఎంతసేపు అగ్రవర్ణాల ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు కానీ ఓట్లు వేసినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీల కోసం పనిచేయట్లేదు. దీనికి తార్కాణం ఏంటంటే వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు. మరి అటు కేంద్రం ఎటువంటి ప్రాతిపదిక లేకుండా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా కనీసానికి ఆలోచించకుండా దాన్ని అమలు చేస్తూ ఉంది. మరి తమిళనాడు తరహా లోపల రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలును ఆపే అవకాశం ప్రభుత్వానికి ఉన్నది. మరి నిజంగానే కనుక ప్రజాప్రభుత్వం అయ్యేది ఉంటే రిజర్వేషన్ను ఆపేటటువంటి ప్రయత్నం మనం చేయాలి కదా. ఇలా కేంద్ర ప్రభుత్వం ఏంటంటే హిందువులు అని చెప్పేసి అని మతంతో రాజకీయం చేస్తూ ఉంది. మేము చెప్తున్నాం, నిజమైనటువంటి హిందువులు ఎవరంటే ఈ దేశం లోపల బీసీలే. ఎందుకంటే అగ్రవర్ణాలు మత మార్పిళ్లకు పాల్పడ్డారు, కింది వర్గాలు కూడా కొన్ని మత మార్పులకు పాల్పడ్డాయి. ఎంత ఇబ్బంది ఎదురైనా కూడా హిందూ మతాన్ని అంటిపెట్టుకుని ఉన్నటువంటి వాళ్ళు బీసీలు. మరి అటువంటి బీసీలకు అన్యాయం చేయడానికి బీజేపీకి మనసు ఎట్లా వస్తుంది? సీనియర్ బీసీ నాయకులు, కుల సంఘాల నాయకులతోని ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రధానంగా అనాదిగా బీసీల యొక్క తలరాతలు మారకపోవడానికి కారణం ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వాలు ఏదైతే బీసీల మీద చూపిస్తున్నటువంటి వివక్ష, ఎక్కడైతే రాజ్యాధికారం దక్కదో అక్కడ సంవత్సరాలు గడిచినా కూడా ప్రజల తలరాత మారదు. మరి అలా చూసేది ఉంటే ఏదైతే కేంద్రంలో అధికారం ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రంలో అధికారం ఉన్న ప్రభుత్వం కావచ్చు, ఎంతసేపు అగ్రవర్ణాల ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు కానీ ఓట్లు వేసినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీల కోసం పనిచేయట్లేదు. దీనికి తార్కాణం ఏంటంటే వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్.